ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
బాత్రూంలో శవం, బెడ్రూంలో లవర్. శ్రీకాకుళంలో 53 ఏళ్ల పూజారి కళావతి హత్య కేసులో విస్తుపోయే వాస్తవాలు వెలుగు చూస్తున్నాయి. అక్రమ సంబంధమే ఆమెను అంతమొందించిందన్న కోణంలో నిజాలను రాబట్టిన పోలీసులు నగదు కోసమే కళావతిని చంపినట్లుగా నిర్ధారించారు. అయితే శవాన్ని బాత్రూంలో ఉంచి బెడ్రూంలో మరో లవర్తో నిందితుడు ఉండటం క్రైమ్ థ్రిల్లర్ సినిమాను తలపించేలా ఉంది. శ్రీకాకుళం నగర నడిబొడ్డు న్యూ కాలనీలో పొందూరు మండలం మొదలవలసకు చెందిన పూజారి కళావతి భర్త పూజారి వెంకట్రావు ఆర్మీలో పనిచేసి రిటైర్ అయ్యారు. వీరికి ఇద్దరు మగపిల్లలు, ఒక కుమార్తె ఉంది. ఆమె తరచూ సత్సంగ భజనలకు వెళ్లేవారు. ఇక ఉదయం కొత్త బట్టల కోసం వెళ్లిన కళావతి తిరిగి రాకపోవడంతో భజన కార్యక్రమాలకు వెళ్లుంటుందని కుటుంబ సభ్యులు భావించారు. ఫోన్ కూడా చేయకపోవడంతో ఆ తర్వాత పోలీసులకు ఫిర్యాదు చేసి ఆమె కోసం వెతకడం ప్రారంభించారు. సీసీ కెమెరాల ఆధారంగా న్యూ కాలనీలో ఒక అపార్ట్మెంట్లో విగత జీవిగా ఉన్న కళావతిని గుర్తించారు. ఈ కేసులో కూపీ లాగడంతో అక్రమ సంబంధమే కళావతి మృతికి కారణంగా అనుమానిస్తున్నారు పోలీసులు. ఇక హత్యకు గురైన కళావతికి న్యూ కాలనీలో అద్దెకుంటున్న అండులూరి శరత్ కుమార్ అనే 34 ఏళ్ల యువకుడితో సన్నిహిత సంబంధాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. స్థానిక సరస్వతి థియేటర్ పక్కన జనరేటర్ మెకానిక్ వర్క్స్ తో పాటు సెకండ్ హ్యాండ్ జనరేటర్లు అమ్మటం, అద్దెలకు ఇచ్చే వ్యాపారం నిర్వహిస్తున్నాడు శరత్ కుమార్. అయితే చెడు సావాసాలు, మద్యంకు బానిసైన శరత్ కుమార్ ను తండ్రి వెంకట్రావు భరించలేక బయటకు నెట్టేశాడు. ఏడాదిన్నరగా న్యూ కాలనీలోనే శరత్ కుమార్ ఈ ఇంట్లో అద్దెకుంటున్నాడు. అయితే శరత్ కుమార్ తో వివాహేతర సంబంధం కారణంగా కళావతి అతని రూమ్ కు వచ్చింది. అయితే గతంలో కూడా పలుమార్లు ఆమె శరత్ రూమ్ కు వెళ్లినట్లుగా పోలీసులు నిర్ధారించారు. అయితే గత కొంతకాలంగా వ్యాపారం సరిగ్గా నిర్వహించక వ్యసనాలకు బానిసైన శరత్ అప్పుల పాలైపోయాడు. కనపడిన చోటల్లా వడ్డీలకు అప్పులు చేసి షాప్ కూడా సరిగ్గా తెరవకుండా విలాసాల్లో తేలిపోయేవాడు. ఈ నేపథ్యంలో హత్య జరిగిన రోజు కూడా ఫుల్ గా మద్యం సేవించిన తర్వాత కళావతికి ఫోన్ చేసి రప్పించుకుని తన బాకీలు తీర్చుకోవడానికి పనికొస్తుందని ఆమె వద్ద ఉన్న నగలు కాచేయటానికి హత్య చేసినట్లు తెలుస్తోంది. శనివారం రాత్రి కళావతిని హత్య చేసి బాత్రూంలో పడేసిన తర్వాత శరత్ గర్ల్ ఫ్రెండ్ కు ఫోన్ చేసి బెడ్రూమ్ లో శనివారం ఉదయం 4 వరకు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ విషయం బెడ్రూమ్ లో ఉన్న మహిళకు తెలుసా లేదా అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇదిలా ఉండగా ఆదివారం శరత్ బాత్రూంలో శవాన్ని నుంచి తన ఫ్రెండ్ నరేంద్ర వద్దకు వెళ్లి గతంలో 40,000 తీసుకున్న అప్పును తీర్చినట్లు పోలీసులు గుర్తించారు. అంతేకాకుండా ఆదివారం సాయంత్రం బైపాస్ జంక్షన్ వద్ద దాబాకు మిత్రుడు నరేంద్రను తీసుకువెళ్తూ తోవలోనే కళావతిని హత్య చేసినట్లుగా తెలిపారు. దీన్ని మొదట నమ్మని నరేంద్ర అందుకు సంబంధించిన ఆధారాలు కూడా శరత్ చూపించడంతో అక్కడికక్కడే బండాపి 2 టౌన్ లో పనిచేస్తున్న కానిస్టేబుల్ కు ఫోన్ చేసి శరత్ ను అప్పగించే ప్రయత్నం చేశాడు. మరోవైపు అప్పటికే ఈ విషయం పోలీసులకు ఉప్పందడంతో శరత్ కోసం వెతుకులాట మొదలుపెట్టారు. శనివారం కళావతిని హత్య చేసి ఆ బాడీని బాత్రూంలోకి తరలించి మరో అమ్మాయితో శనివారం రాత్రంతా గడిపిన శరత్ ఒక్కడే ఈ హత్యకు పాల్పడ్డా లేదంటే ఆయన మిత్రులున్నారా అనే కోణంలో కూడా దర్యాప్తు జరుపుతున్నారు పోలీసులు. శరత్ ను పోలీసులు అదుపులోకి తీసుకుని తమదైన స్టైల్లో విచారించగా తానొక్కడినే హత్య చేసినట్లు శరత్ నిజం ఒప్పుకున్నట్లుగా తెలుస్తోంది. అయితే పోలీసులు మాత్రం నరేంద్ర, ఉమా అనే ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నట్లుగా సమాచారం. ఇక బాత్రూంలో పడి ఉన్న కళావతి మృతదేహం వద్ద క్లూస్ టీం ఆధారాలు సేకరించింది. ఆమె శరత్ రూంలోకి వచ్చేసరికి వంటిపై నగలున్నాయా లేవా అన్నది దగ్గరలో ఉన్న సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు కొనసాగిస్తున్నారు.